హలో అండి, అందరికీ నమస్తే. ఐపీఎల్లో మరో ఆసక్తి పోరుకు రంగం సిద్ధమైపోయింది. గౌహతి స్టేడియం వేదికగా రాజస్థాన్ రాయల్స్, కోల్కతా నైట్ రైడర్స్ వీళ్ళిద్దరికీ ఈరోజు 7:30కు మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. అయితే ఇక్కడ ఒక విశేషం చెప్పుకోవాలి ఇద్దరు టీమ్స్ గురించి. ఈ సీజన్ లో ఐపీఎల్ 18లో వీళ్ళిద్దరూ కూడా ఓటమితోనే సీజన్ స్టార్ట్ చేశారు. అటు రాజస్థాన్ ఓడిపోయింది, అదేవిధంగా కోల్కతా కూడా ఓడిపోయింది. సో వీళ్ళిద్దరు రెండు టీమ్స్ మొదటి విజయం కోసం ఎదురు చూస్తున్నారు. సో మరి ఈరోజు ఇద్దరికి కూడా ఒక అంటే ఎవరు గెలిచినా ఈ సీజన్ లో ఫస్ట్ విజయం నమోదు చేసినట్టే లెక్క. సో వీళ్ళిద్దరు ఎలా ఉండొచ్చు అనేది చాలా వరకు మనం చూసినట్లయితే, వాళ్ళు గత మ్యాచ్ చూసినట్లయితే గట్టిగానే పోరాడారు రెండు టీమ్స్ కూడా. కోల్కతా కూడా గట్టిగానే పోరాడింది, అదేవిధంగా రాజస్థాన్ టీం కూడా గట్టిగానే పోరాడింది. ఇక్కడ ఎవరికి అవకాశాలు ఉన్నాయి, ఎవరిని విజేతగా చెప్పుకోవచ్చు అంటే మాత్రం ఇద్దరికి సమాన అవకాశాలు ఉన్నాయి. సో ఈ టీం గొప్ప అంటే వీళ్ళిద్దరిలో కంపేర్ చేస్తే నేను చెప్పేది. సో ఈ టీం బాగుంది, ఈ టీం బాగుందనడానికి లేదు. బలాబలాల పరంగా కావచ్చు, బౌలింగ్ పరంగా కావచ్చు, బ్యాటింగ్ పరంగా కావచ్చు, రెండు టీమ్స్ అయితే మాత్రం ఇప్పటివరకు చెరి సమానంగా ఉన్నాయి. అయితే గతంలో ఓడిపోయిన అనుభవాల దృష్ట్యా ఈసారి ఈ మ్యాచ్ రెండు టీమ్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇద్దరు కూడా సీజన్ ను ఓటమితో స్టార్ట్ చేశారు కాబట్టి ఈ సీజన్ లో తొలి విజయం నమోదు చేయాలనే ఉద్దేశంతో రెండు టీమ్స్ కృత నిశ్చయంతో ఉన్నాయి. సో కాబట్టి ఇద్దరు కూడా బాగా గట్టిగా ఫైట్ చేసే అవకాశం ఉంది. ఎవరికి ఓటమి అంటే చెప్పలేం, ఎవరికి గెలుపు అంటే అది కూడా చెప్పలేం. ఇద్దరికి సమాన అవకాశాలు ఉన్నాయి అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ఇకపోతే రాజస్థాన్ వర్సెస్ ఈ జట్ల మధ్య జరగబోయేటువంటి ఈ మ్యాచ్లు ఇప్పటివరకు ఈ రెండు టీమ్స్ 30 సార్లు తలపడ్డాయండి. ఐపీఎల్ సీజన్ కి సంబంధించి ఇప్పటివరకు అటు ఆర్ఆర్, కేకేఆర్ రెండు కూడా 30 సార్లు తలపడితే, అంటే 30 మ్యాచ్లు ఆడితే 14 మ్యాచ్, ఇక్కడ చూడ ఒక విశేషం, 14 మ్యాచ్ల్లో ఆర్ఆర్ గెలిస్తే 14 మ్యాచ్ల్లో కేకేఆర్ గెలిచింది. అదే ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ఇద్దరు సమానంగా ఉన్నారు. ఒక రెండు మ్యాచ్లు మాత్రం టైగా మిగిలిపోయాయి. సో ఈ నేపథ్యంలో ఇరు జట్లు ఎలాగైనా సరే విజయం సాధించాలి, విజయంతో ఈసారి ఫస్ట్ విక్టరీ నమోదు చేయాలని కృత నిశ్చయంతో అయితే ఉన్నట్టు కన్ఫామ్ గా కనిపిస్తుంది. సో ఇద్దరు గట్టిగా ఫైట్ చేసే అవకాశం ఉంది. ఇద్దరికి 50-50 ఛాన్సెస్. సో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారంటే మాత్రం నో ఆన్సర్, నా దగ్గర అయితే నో ఆన్సర్. ఈ మ్యాచ్ ఖచ్చితంగా టైట్ గా ఉంటుంది, ఎందుకంటే ఇద్దరు ఫైట్ చేస్తారు కాబట్టి గట్టిగా ఉంటుంది మ్యాచ్, ఆసక్తికరంగా ఉంటుంది అని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇక కేకేఆర్ టీం కెప్టెన్ ఆల్రెడీ మనకు తెలుసు, అజింక్య రహానే మంచి ఫామ్ లో ఉన్న బ్యాట్స్మెన్. అదేవిధంగా రింకు సింగ్ ఉన్నాడు, తర్వాత డికాక్ ఉన్నాడు. ఇంకా చూసినట్లయితే వెంకటేష్ అయ్యర్ మంచి ఫామ్ లో ఉన్నటువంటి బ్యాట్స్మెన్, మొయిన్ అలీ ఉన్నాడు మంచి బౌలర్. అదేవిధంగా రసెల్ ఉన్నాడు, రసెల్ మంచి ఆల్రౌండర్. హర్షిత్ రాణా ఉన్నాడు, ఛాంపియన్స్ ట్రోఫీలో ప్రూవ్డ్ అతను బౌలర్ గా. సో సునీల్ నారాయణ్ మెయిన్ అతను, సునీల్ నారాయణ్ బౌలర్ ప్లస్ ఓపెనర్ గా వస్తాడు టీమ్ కి. సో వీళ్ళంతా మంచి టీమే ఉంది. అంటే మనం అనుకున్నట్లు ఏ టీం ని తక్కువ చేయడం లేదు ఈ మ్యాచ్ లో, ఏ టీం ని ఎక్కువ చేయడం లేదు, ఇద్దరైతే చెరి సమానంగా ఉన్నారు. విన్నింగ్ పర్సంటేజ్ కూడా ఇద్దరికి 50-50 ఉంది. ఇక టాస్ ఏ విధంగా ఉండబోతుంది, ఫైనల్ ఎవరు విన్ కాబోతున్నారో మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.